50 కోట్ల రూపాయలు కరెంట్ వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు కడతా ఉన్నారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ ఎన్నికల ముందు ఇచ్చిన మాటలు. గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు ఏం బియ్యం తినేవాళ్ళం? దొడ్డు బియ్యం తినేవాళ్ళం. ఎవరు తినగలరు నాకు తెలిసి రూపాయలు 30 ముందు ఆ రేషన్ షాప్ డీలర్కి ఇచ్చేస్తున్నాడు. 5 రూపాయలకు 6 రూపాయలకు ఇచ్చేస్తున్నాడు. కానీ ఎంతో కొంత 100లో 25 మంది తెచ్చి తినేటోళ్ళు. ఇప్పుడు సన్న బియ్యం తీసుకుంటున్నారా? అందరూ తీసుకుంటారా? డీలర్కి అమ్ముకుంటారా? ఆ సన్న బియ్యం మీరు తింటారు, మేము తింటున్నాం, అలా ఎస్ఐ గారు తింటున్నాడు, మీ మున్సిపల్ కమిషనర్ తింటున్నాడు, మంత్రులు తింటున్నారు, అందరూ కూడా అదే సన్న బియ్యం తింటున్నామని మనం చెప్తా ఉన్నా.